Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మాఘ పౌర్ణమి రోజున ప్రయాగ్రాజ్ కుంభమేళా యాత్రికులతో నైమిశారణ్యంలో సత్యనారాయణ వ్రతం చేసుకునే సదవకాశాన్ని కల్పించిన కొట్టూరి ఆంజనేయులు గారికి మా హృదయపూర్వక ధన్యవాదములు. కొట్టూరి ఆంజనేయులు గారు మరియు కొట్టూరి సంతోష్ కుమార్ల కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఎప్పుడూ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంగళం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓ చుక్క నీళ్ళేసి గణపతికి చూపించి మీరు ఆరతి తీసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జై బోలో గణేష్ భగవాన్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. సభాయుక్త జ్ఞానగంధో దేవాభ్యో నమః. అందరూ కూడా అక్షంతలు చేతిలో తీసుకోండి. శ్రీ విఘ్నేశ్వర స్వామిని నమః. గం గణపతే వరసిద్ధి వినాయకాయ మహాగణపతి యోగి గణపతి జ్ఞానందస్య ఏకదంతాయ విద్మహే శూర్పకర్ణాయ ధీమహి తన్నో దంత ప్రచోదయాత్. శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఆ స్వామి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహ గణాధిపతయే నమః. శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అందరూ కూడా దంపతులు కూర్చున్న వాళ్ళు ముందు మగవాళ్ళు ఆ గణపతి దగ్గర పూజ చేసిన అక్షంతలు శిరసు పైన వేసుకోండి. తర్వాత ఆడవాళ్ళకి వేయండి. ఓం పూజాక్షతార్థం శిరసా గున్నామి. శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమః. అక్షంతలు వేసుకొని గణపతిని కదిలించిన మూడు సార్లు శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమః. మహాగణాధిపతి నమః. ఓం సర్వజ్ఞానగంధం దేవదేవద్దంజం నమం ఏకదంతం ప్రవస్యాః సభాయుక్త జ్ఞానగంతః. జయ బలో విఘ్నేశ్వర భగవానే కీ జయ, బలో గౌరీ మాతా కీ. సభాయుక్త జ్ఞానగంధస్థ దేవతాభ్యో నమః. అందరూ రక్తంలో చేతులు పట్టుకోండి. ఓం శ్రీమః ఆదిత్యాయ దేవతాభ్యో నమః. చెప్పండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనీశ్వర రాహువే కేతువే నమో నమః. ఆ నవగ్రహాలు వేయండి. ఆదిత్యాది నవగ్రహ. తర్వాత ఆ గణపతి దగ్గర ఇద్దరు అక్షంతలు వేయండి. గణపతి గౌరీ దేవతాభ్యో నమః. ఓం గణపత్యానందం శక్తిమావాహయామి స్థాపయామి పూజయామి. రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మమావాహయామి స్థాపయామి పూజయామి. విష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం శ్రీమః పంచపాదుక దేవతాభ్యో నమః. అక్షంతలు చేతులు తీసుకోండి. చెప్పండి, పంచపాదుకుల ఆవాహయామి స్థాపయామి పూజయామి. గణపతికి వేయండి. ఓం శ్రీమః విఘ్నేశ్వర స్వామిని నమః. పంచపాదుకలు పూజయామి. మళ్ళీ అక్షంతలు తీసుకొని అష్టదిక్పాలకులు ఆ తమలపాకుల పైనే ఎనిమిది ఆకుల్లో చెప్పినప్పుడల్లా తమలపాకులు వేస్తూ ఉండాలి. ప్రవజ్ఞానస్య దేవతాభ్యో నమః. ప్రవస్య దేవతాభ్యో నమః. చెప్పండి, పూర్వదిగ్భాగే ఇంద్రదేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఒక తమలపాకులు వేయండి. సాంఘం సాయం సవాహనం సపత్యపుత్ర పరివారసమేతస్యాహ. చెప్పండి, ఆగ్ని ప్రదేశే అగ్నిదేవత మావాహయామి స్థాపయామి పూజయామి. రెండు ఆకులు వేయండి. ఓం సాంఘం సాయం తదాహనం సపత్యపుత్ర పరివార సమేతస్యాహ. చెప్పండి, దక్షిణ దిగ్భాగే యమదేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. మూడు ఆకులేయండి. సాంఘం సాయం తవాహనం సపత్యపుత్ర పరివార సమేతస్యాహ. చెప్పండి, నైరుతి భాగే నిరుత దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. నాలుగు ఆకులేయండి. సంరక్షణంలో దేవాభ్యంజం నమస్యాహ. చెప్పండి, పశ్చిమ దిగ్భాగే వరుణ దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఐదు ఆకులేయండి. సాంఘం సాయం జ్ఞానగంధ సర్వేక్షణ్యానగంధస్థ దేవతాభ్యో నమః. చెప్పండి, వాయు దిగ్భాగే వాయుదేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆరు ఆకులేయండి. సాంఘం సాయం తదజ్ఞానగంధస్య దేవదేవాభ్యో నమః. చెప్పండి, ఉత్తర దిగ్భాగే కుబేర దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఏడు ఆకులేయండి. సాంఘం సాయం తవాహనం సపత్యపుత్ర వివాహ సమేతస్యాహ ప్రవణ్యానగంతాః. చెప్పండి, ఈశాన స్థానే ఈశ్వర గంగదేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఎనిమిది ఆకులేయండి. ప్రవణ్యానగంధస్యాహ. అందరూ కూడా మనకి చూసారా, మనకి ఆహారం ఉడికించేది ఎవరు? అగ్నిదేవుడు. కలిగించేది అగ్నిదేవుడు. అందుకని ఆగ్నిలో అగ్నిదేవుడు ఉంటాడు, నమస్కారం చేసుకోండి. తర్వాత మీ అందరూ కూడా చూస్తారా, మీరు కాస్త ఉద్యోగం చేసుకున్నా, వ్యాపారం చేసుకున్నా, వ్యవసాయం చేసుకున్నా ఒక అరగంట ముందు వెళ్తారు, ఒక అరగంట లేటుగా వెళ్తారు. మరి కరెక్ట్గా జాబ్ చేసేది ఎవరు? యమధర్మరాజు. చూసారా, ఒక నిమిషం అటు పోనీదు, ఒక నిమిషం ఇటు రాలేదు. అందుకని దక్షిణ ఉంటాడు, నమస్కారం చేసుకోండి. ఓం యమదేవతాభ్యో నమః. తర్వాత చూసారా, మనకి సకాలంలో వర్షాలు కావాలంటే ఏం కావాలి మనకి?
అది వరుణుడు కావాలి, వరుణ దేవుడు. వర్షాలు కురవాలంటే మనకు వరుణ దేవుడు. సకాలంలో పంటలు పండాలంటే ఎవరు కావాలి? వరుణ దేవుడు. పశ్చిమ భాగంలో వరుణ దేవుడు ఉంటాడు, ఆయనకు నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ వరుణ దేవతాభ్యో నమః. చూసిన మనకి ఒక నిమిషం గాలి లేకపోతే మనం ఉండగలుగుతామా? అందుకని మనకి సకాలంలో గాలి శుభ ఫలితంగా ఇవ్వాలంటే వాయు భాగంలో వాయుదేవుడు ఉంటాడు, ఆయనకు నమస్కారం చేసుకోండి. బ్రహ్మజ్ఞానకం తస్యాహ. చూసారా మరి మీరు ఇలాంటి పుణ్యక్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకున్నారు. ఇలాంటి నదీ స్నానాలు పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవాలంటే మీ దగ్గర ఏముండాలి? ధనం ఉండాలి, అవునా కదా? ధనం ధనం ఉండాలి మీ దగ్గర. ధనం ఉంటేనే మీరు రాగలుగుతారు, చేసుకోగలుగుతారు. మరి అది ఎవరిచ్చేది మనకి? ధనం ఇచ్చేది ఎవరు? లక్ష్మీదేవి కాదు, కుబేరుడు. అర్థమైందా? ఎవరిస్తారు మనకి? కుబేరుడు ఇస్తాడు. ఆ కుబేరుడు ఉత్తర భాగంలో ఉంటాడు. నమస్కారం చేసుకోండి. చూసారా, మన అన్నీ ఉన్నా లేకపోయినా నీళ్ళు ఉండాలి. నీళ్ళు లేకపోతే మనం ఉండగలుగుతామా? ఇంతకుముందు మన పూర్వీకులు చెప్తూ ఉండేవాళ్ళు, అయ్యా ఇంతకుముందు ఋషులందరూ కూడా నీళ్లు తాగే బ్రతికే వాళ్ళట. అందుకని ఈ యొక్క ఈశాన్యంలో ఈశ్వరుడు సమేతంగా గంగదేవి ఉంటుంది. నమస్కారం చేసుకోండి. అక్షతల చేతులు పట్టుకోండి, చెప్పండి అష్టదిక్పాలకుల ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆ తమలపాకులు వేయండి. ఓం ఆదిత్యాది ద్రవ్యజ్ఞానగంధస్య. ఓం శ్రీమః ఆదిత్యాదినవదేవతాభ్యో నమః. ఇప్పుడు మీరందరూ కూడా నవగ్రహాలు పూజ చేసుకోబోతున్నాం. మగవాళ్ళందరూ కూడా అక్షంతలు, ఆడవాళ్ళ పుష్పాలు తీసుకొని చెప్పినప్పుడల్లా గ్రహం పైన వేస్తూ ఉండాలి. ప్రవణ్యానగంధస్య దేవతాభ్యో నమః.
సత్యనారాయణ వ్రతం పుట్టిన నైమిషారణ్యంలో వ్రతం చేసుకోవడం అనేది ఎంతో భాగ్యంగా భావిస్తారు అందరూ. అలాంటి ప్రత్యేకమైన ప్రదేశంలో వ్రతం చేసుకోవడం అనేది ఎంతో ఆనందాన్ని కలిగించింది. అంతేకాకుండా ఆ రోజు ఫిబ్రవరి పన్నెండు మా పెళ్లి రోజు కావడంతో నా సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఆ మధురానుభూతిని ఎన్నటికీ మర్చిపోలేము. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సందర్భాన్ని బట్టి వ్రతకథలు, మంగళహారతి పాటలు, మంచి మంచి రెసిపీస్, అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తెచ్చాను. ఇక ముందు కూడా తెస్తుంటాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు షేర్ చేయడం వల్ల వాళ్లకు తెలిసిన వాళ్ళు ఈ వీడియోలో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Chintala Anuradha. Thanks for watching.